తెలంగాణలో సో కాల్డ్ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ రచ్చ రభస చేశాడు. కనీసం మర్యాద లేకుండా మాట్లాడాడు. ఎందుకంటే ఎస్బీపీ ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకు చెందిన వారు, తెలంగాణలో ఆంధ్ర వ్యక్తి విగ్రహం ఎందుకు అంటూ గొంతు చించేసుకుంటున్నాడు. తెలంగాణ పాట పాడలేదనో, తెలంగాణలో పుట్టలేదు అనో ఆయన విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకించడం మూర్ఖత్వం మాత్రమే. అలా చేయాలంటే బెంగాలీ రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు మీద రవీంద్ర భారతి వచ్చింది, అది మనకు సమస్య కాదా? మన అసెంబ్లీ ముందు గుజరాతీ వాడి విగ్రహం ఉండొచ్చా? అది మనకు సమస్య కాదా? మధ్యప్రదేశ్ లేదా మహారాష్ట్ర వారి విగ్రహాలు ఉండొచ్చా? కానీ సాటి తెలుగువాడి విగ్రహం పెడితే సహించలేకపోతున్నామా? 15 నిమిషాలు హిందువుల్ని లేకుండా చేస్తామనే వాళ్ళతో మాత్రం మనకు ఎలాంటి సమస్య ఉండదు. తెలంగాణ వద్దు, జై తెలంగాణ అనను, బతుకమ్మ గోల్ గోల్ అని అన్న ఓవైసీ బ్రదర్స్ ముద్దు మనకి. ఆ రోజు తెలంగాణ సెంటిమెంట్ గుర్తురాలేదా? ఆడపిల్లల చేత నగ్నంగా బతుకమ్మ ఆడించిన రజాకర్లు, నిజాం దొరలు తెలంగాణ ప్రజలని గొప్పగా చూసుకున్నారనా? ఆదిలాబాద్ ఆదిల్, కరీం కరీంనగర్, నిజాం నిజామాబాద్, మెహబూబ్ మహబూబ్ నగర్, హైదర్ హైదరాబాద్, ఆసిఫా ఆసిఫాబాద్ అని ఇంకా పేర్లు తగిలించుకుని ఉన్నాం. దాని మీద ఎలాంటి ఉద్యమం ఈ రోజు వరకు ఎందుకు చేయలేదు? మనకెందుకని ఆ బానిసత్వము? సాటి తెలుగువాడి మీదనేనా మీ ప్రతాపం చూపించేది? హుస్సేన్ సాగర్ నడి మధ్యలో పెట్టిన బుద్ధుడి విగ్రహం, సెక్రటేరియట్ పక్కన పెట్టిన ఎక్కడో మధ్యప్రదేశ్లో పుట్టిన అంబేద్కర్ విగ్రహం, ఇంకా ఊరు వాడ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను, అంతెందుకు సోనియమ్మ సోకాల్డ్ ఆంటోనియో మానియో విగ్రహం అసలు ఈ దేశం కూడా కాదే ఆమెది. ఇలా ప్రతి దాంట్లో ప్రాంతీయత చూస్తూనే పోదామా? అంటగడుతూనే ఉందామా? అంటురోగంలా మారి ఇలాంటి పైత్యపు ఆలోచనలు రాకపోతే ఏమొస్తాయి అప్పుడు? వాళ్ళు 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 చేసిన పనులకు తగ్గ గుర్తింపుకి వాళ్ళ విగ్రహాలు పెట్టారు, పెడతారు. ప్రాంతీయత చూసి కాదు కదా వాళ్ళ విగ్రహాలు ఉన్నది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు ఎవ్వరు తెలంగాణలో వినట్లేదా? 2004 నుంచి బ్యాన్ చేసేశారా? అయినా పాటకు ప్రాంతం ఏంటి? తమిళనాడులో ఒక రోడ్డుకి ఆయన పేరు పెట్టారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రోడ్డు. కర్ణాటక వాళ్ళు మేము పెట్టుకుంటాం రా బాబు విగ్రహం, we are proud of Balu గారు అని అంటున్నారు ఈ రోజున. సిగ్గుపడండి తెలంగాణ ప్రజలారా అంటూ. మనమేమో ఇలా పెంట చేస్తున్నాం. సిగ్గు చేటు, షేమ్ ఆన్ సచ్ పీపుల్. కొద్ది రోజులైతే ఈ ప్రాంతీయత పిచ్చి ఉన్న ఈ సోకాల్ చెంచా బ్యాచ్ తెలంగాణని సపరేట్ దేశం చేయమంటారేమో. జనగణమనలో అన్ని రాష్ట్రాల పేర్లు వస్తే మేము పాడమని కూడా అంటారేమో. ఇలాంటి వాళ్ళని ఇప్పుడే కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.